Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో Tenali life style day video అండి. చాలామంది అడుగుతున్నారు రాత్రి నుంచి, మేడం వీడియో ఎప్పుడు పెడతారు, వీడియో ఎప్పుడు పెడతారని. పెట్టేస్తున్నానండి. ఆల్రెడీ స్టేటస్లో చూసారు కదా, అడుగుతూ ఉన్నారనమాట. నిన్నంతా జర్నీ వెళ్ళడం రావడం అంతా సరిపోయిందండి. మార్నింగ్ లెగిచాక మళ్ళీ అదంతా ఎడిటింగ్ చేసుకొని పెట్టడానికి కొంచెం టైం పట్టిందనమాట. పిచ్చ హ్యాపీగా ఉన్నానండి నేనైతే, చాలా చాలా హ్యాపీగా ఉన్నానమాట. బాగా జరిగింది ఈవెంట్ అయితే. రికగ్నేషన్ కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం అండి నేను ఇలా రికగ్నేషన్ తీసుకోవడం అని, గట్టిం అయ్యాక ఫస్ట్ టైం అనమాట. ఒక గెస్ట్ స్పీకర్గా వెళ్ళి ఇంత మంచి రికగ్నేషన్ తీసుకోవడం. హెర్బల్ లైఫ్లో ఉంటే ప్రతి ఒక్కటి సాధ్యమైద్ది, మన కలలన్నీ తీరతాయి. నేను ఎప్పుడు చెప్తాను కదా, హెర్బల్ లైఫ్లో ఉంటే మీకు అనుకున్నవన్నీ వస్తాయి అని చెప్పేసి. అదైతే ఇక్కడ నేను మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంత మంచి రికగ్నేషన్ అంటే నా లైఫ్లో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిన క్షణాలు అనమాట అవి. మళ్ళీ దీన్ని నిలబెట్టుకోవడానికి నేను చాలా చాలా కష్టపడాలి, చాలా చాలా ఇంకా ముందుకు వెళ్ళాలని అయితే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అంటే ఇక్కడ ఆగిపోకూడదు, ఇది నచ్చింది అని చెప్పేసి ఇక్కడ ఆగిపోకూడదు అనేది నా ఉద్దేశం అండి. ఇవన్నీ చెప్తుంటే నేను ఎవరో మీకు అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళకి వీడియో ప్రమోట్ అయ్యింది, ఎక్కువ మంది చూస్తూ ఉంటారు, వాళ్ళకి నేను ఎవరో అర్థం కాదు. నా పేరు Pavani Potla అండి. నేను ఒక వెల్నెస్ కోచ్ని, హెర్బల్ లైఫ్ ఇండిపెండెంట్ అసోసియేట్ని. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, అందులో కస్టమర్ ఐడి కావాలి, లేదు మేడం మేము కూడా మీలాగా కోచ్ అవ్వాలనుకుంటున్నాం, మేము కూడా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాం, మాకు కూడా ఇలాంటి రికగ్నిషన్స్ చాలా ఇష్టము, మాకు హెల్ప్ చేసే వాళ్ళు లేరు, మీరు హెల్ప్ చేస్తారా అంటే నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తానండి. మీ ఇంట్లో అమ్మాయిలాగా మీరు కస్టమర్ అయినా కోచ్ అయినా సరే నా దగ్గరికి వచ్చారంటే ఒక మీరు నా కుటుంబంలోకి వచ్చినట్టు అనమాట. నా కుటుంబ సభ్యులకి హెల్ప్ చేయక నేను ఎవరికి హెల్ప్ చేస్తానండి అంత. అంటే మళ్ళీ నా దగ్గర కూడా ఉంటుంది, చాలామంది వేరేలా కూడా ఏదో కొంచెం వాళ్ళ లాభాల కోసం వస్తున్నారు. అలా కాదండి, మీరు జెన్యున్గా అంటే నిజంగా మీరు కష్టపడాలి అనుకునే వాళ్ళు రండి, వాళ్ళకి ఆల్వేస్ welcome. అంతే తప్ప మళ్ళీ మీరు ఈజీగా వచ్చేస్తుంది సక్సెస్ అని మాత్రం మీరు అనుకోవద్దు. అంటే నేను ఇక్కడ ఓపెన్గా చెప్పలేకపోతున్నాను, కానీ మీరు నిజాయితీగా మేము కష్టపడతాము, మీరు రావాలనుకుంటున్నాము, మీరు మాకు హెల్ప్ చేస్తారా అంటే నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తానండి. నిజాయితీగా మీరు నిజంగా నేను వెయిట్ లాస్ అవ్వాలి, ఏదో ఆడతా పడతా వెయిట్ లాస్ అవ్వాలి అంటే కూడా వెయిట్ లాస్ అవ్వరండి, చాలా దానికి కూడా ఉంటుంది కష్టం. అలా అవ్వాలి అనుకుంటున్నారు రండి, మీరు సీరియస్గా ఉన్నప్పుడే మా దగ్గరికి రండి. మేము చాలా సీరియస్గా పనిచేసుకుంటున్నాం, మాకు చాలా సీరియస్ గోల్స్ ఉన్నాయి, మేము చాలా సీరియస్ అనమాట, చాలా అంటే చాలా సీరియస్గా ఉన్నాం. వెయిట్ లాస్ జర్నీ చేయించడంలో కానీ, లేదు మేము లైఫ్ స్టైల్స్ మార్చడం కానీ, వాళ్ళు కోచ్గా మా దగ్గరికి వచ్చినా కానీ ఎంత సీరియస్గా వాళ్ళు వర్క్ చేయాలి అనేది మేము చెప్తూ చేపిస్తూ ఉంటాం అనమాట. ఏదో ఆడుతూ పాడుతూ అన్నట్టు కాదండి. ఎందుకంటే లైఫ్ చేంజ్ అయిపోతాయి ఇక్కడికి వస్తే. మీ లైఫ్ కూడా మరి చేంజ్ అవ్వాలి అనుకుంటున్నారు, మీరు కూడా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటున్నారు, కోచ్ ఐడి కావాలి, లేదు మీకు కస్టమర్ ఐడి కావాలి, ఖచ్చితంగా కాల్ చేయండి. ఎలా అంటే నాకు ఇదొక ప్రౌడ్ మూమెంట్ అండి. నాకు గెట్టిం పిన్ వచ్చిందనమాట. ఆ పిన్ నేను ఇప్పుడు దా పెట్టుకోలేదు, మా స్పాన్సర్ చేతే పెట్టించుకోవాలి ఆ పిన్ను నేను అని చెప్పేసి ఆ పిన్ అక్కడ తీసుకెళ్ళి మా స్పాన్సర్ చేత ఆ పిన్ పెట్టించుకున్నాను అనమాట. ఏదైనా అది ఎన్నో రోజుల కష్టం అది. ఆ కష్టాన్ని నేను ఊరక పోనీయకూడదు. దానికంటూ ఒక విలువ ఉండాలి. ఆ పిన్ను పెట్టే వాళ్ళకి ఒక విలువ ఉండాలి. ఆ పిన్ను మంచి వాళ్ళ చేత నేను పెట్టించుకోవాలి. నా స్పాన్సర్ కన్నా నాకు ఎవ్వరు ఎక్కువ కాదండి. ఫస్ట్ స్పేస్ మా స్పాన్సరు. అందుకని మా స్పాన్సర్ చేత నేను వెళ్ళి ఆ పిన్ పెట్టించుకున్నాను అనమాట. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చాలా బాగా అనిపించింది అంతమందిలో నాకు రికగ్నిషన్ జరగడం. ఇదంతా మాత్రం మీ బ్లెస్సింగ్స్ అండి. ఎవరైతే మీరందరూ పావని మా ఇంట్లో అమ్మాయి, పావని దగ్గరికి వెళ్తే మాకు చాలా హెల్ప్ అయ్యిద్ది, మా ఇంట్లో అమ్మాయిలాగా మాతో మాట్లాడిద్ది, మాకు హెల్ప్ చేసిద్ది అని నమ్మి వచ్చారు. వాళ్ళందరి వల్ల ఇదంతా సాధ్యమైందండి. ఎంతమంది కస్టమర్లు నా దగ్గర ఉండడం వల్ల నాకు ఇంత మంచి పిన్ వచ్చింది కంపెనీలో, ఇంత మంచిగా అచీవ్మెంట్స్ జరిగాయి అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. నేను వెయిట్ లాస్ అయ్యాను. నేను పర్సనల్గా 33 కేజీలు బరువు తగ్గానండి. నేను ఎలా తగ్గానో నా కస్టమర్లకి, నా కోచెస్కి వాళ్ళకి నేను చెప్పుకుంటూ వచ్చానమాట. నేను చేసింది ఇంక రెండోది ఏమీ లేదు. నేను తగ్గిన వెయిట్ని జనాలకి చెప్తూ వందల మందిని నేను అలా తగ్గించడం వల్ల నాకు ఇంత మంచి రికగ్నేషన్ జరిగిందండి. నేను ఇంకా కోరుకునేది కూడా ఒకటే, ఇంకా ఎక్కువ మంది జీవితాలు మార్చాలి, ఇంకా ఎక్కువ మందిని వెయిట్ తగ్గించాలి. ఒకప్పుడు అలా ఉన్న పావని 103 కేజీస్ నుంచి ఉన్న పావని ఇప్పుడు 70 కేజీస్కి వచ్చిన పావని, ఎంత హ్యాపీ లైఫ్ ఉంది. అలాంటి లైఫ్ ఎక్కువ మందికి ఇవ్వాలి అనేది ఒక్కటే నా ఉద్దేశం అనమాట. ఈ రికగ్నేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నన్ను తెనాలి వాళ్ళు టీము బాగా ఓన్ చేసుకుని వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా నాకు మంచిగా సన్మానం చేశారు. తెనాలి టీం అందరికీ thank you, thank you so much అండి. మీరు కూడా తెనాలిలో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, ఎక్కడున్నా సరే, ఇక్కడ అక్కడ లేదండి, ఎక్కడున్నా మీకు కస్టమర్ ఐడి కావాలి, మీరు హెర్బల్ లైఫ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, మా పవర్ టీంలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. పవర్ టీంలో జాయిన్ అవ్వాలి అంటే కూడా కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలన్నమాట. అవన్నీ మీకు ఉన్నాయో లేవో నేను చెప్తాను, ఖచ్చితంగా మీరు కాల్ చేయండి. ఎందుకంటే మేము చాలా చాలా ముందుకు వెళ్తాం, మాతో పాటు మీరు ముందుకు వెళ్ళాలి. మీరు కూడా సీరియస్గా వర్క్ చేసుకుందాం అనుకుంటున్నారు మాతో పాటు, ఖచ్చితంగా కాల్ చేయండి. ఇంకెంతకన్నా నేను ఎక్కువ ఈ వీడియోలో చెప్పట్లేదు. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా వచ్చింది, ఇంకొక వీడియో రికగ్నిషన్ వీడియో, అంటే స్టేజ్ మీద అది బుకేస్ ఇచ్చే వీడియో, అది ఇంకా మీకు పెట్టలేదు, అది నేను మళ్ళీ పెడతానండి. లాంగ్ అయిపోద్దని వీడియో ఇంతవరకు పెడుతున్నాను. మీరు జెన్యున్ పీపుల్ అయితే నేను మీకు జెన్యున్గా హెల్ప్ చేస్తానండి. మీ Pavani Potla, మీ ఇంట్లో అమ్మాయి మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. మీకు కస్టమర్ ఐడి కావాలి, లేదు కోచ్ ఐడి కావాలి, కోచ్ ట్రైనింగ్స్ ఫ్రీగా కావాలి, కస్టమర్ మీకు వర్కౌట్స్ కానీ జూమ్ కాల్స్ కానీ ఇవన్నీ ఫ్రీగా కావాలి, కాల్ చేయండి. డైట్ ప్లాన్స్తో సహా మీకు జూమ్ క్లాసెస్ ఫ్రీగా వస్తాయి. మీరు నెలకి 5-6 కేజీలు మంచిగా తగ్గొచ్చండి. మీకు BBW weight loss challenge కూడా జరుగుతుంది, మీరు అందులో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.